హలో విజియర్స్, నేను Varma Gari Abbai. ఈరోజు అయితే మాకు దసరా హాలిడేస్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట రేపటి నుంచి. సో ఇంకా లాండ్రీకి అయితే ఇచ్చానమాట నేను బట్టలు. సో అవి తీసుకోవడానికి వెళ్ళాలి. మా లాండ్రీలో అన్ని బ్యాగ్స్ ఒకేలా ఉంటాయి అనమాట. ఆరెంజ్ కలర్ అన్నీ ఫస్ట్ ఇయర్లోవి, గ్రీన్ అన్నీ ఇయర్ ఇచ్చారనమాట సెకండ్ ఇయర్లో మాకు బ్యాగ్స్. అసలు అన్ని బ్యాగ్స్లో మన బ్యాగ్ ఎత్తుక్కుంటామంటే ఒక మినీ యుద్ధమే చేయాలన్నమాట. ఫైనల్గా దొరికేసింది నా బ్యాగ్. లక్కీగా కొంచెం బాగానే దొరికింది, అందుకని పెద్ద పెద్ద అక్షరాలతో డిజైన్లు వేసాను అనమాట కనిపించట్లేదని. ఇంకా వెళ్ళైతే రూమ్కి వెళ్ళి బ్యాగ్ అది అయితే సర్దుకోవాలన్నమాట. ఇది మా హాస్టల్. చూడటానికి ట్రైన్ బోగిల్లో ఉంటాయి కానీ హాస్టల్ లోపల రూమ్స్ బాగుంటాయి అన్నమాట మావి. ఇంకా వెళ్ళైతే వచ్చి ఇప్పుడు బ్యాగ్ అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకా మొత్తం బట్టలు అన్నీ తీసుకుని నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. ఇవన్నీ అయితే నేను రీల్ షూట్ కోసం అని చెప్పి షూట్ చేసుకున్నా ఈ క్లిప్స్ అన్నీ. అండ్ ఇంకా ఇదైతే కబోర్డ్ అనమాట. చిన్న కబోర్డే, పెద్దగా ఏమి ఉండదు. మొత్తం సగం బట్టలు సర్దేశాను, ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట, అవి అక్కడే ఉంచేద్దాం అనుకుంటున్నా. ఇంకా అలా ఈవినింగ్ అయింది, ఒక రౌండ్ వేసాం. సో గుడ్ మార్నింగ్ అనమాట. ఇదైతే మళ్ళీ లేచాం అనమాట, మార్నింగ్ అయిపోయింది. సో ఇంకా రెడీ అయిపోయాం. ఇంకా టిఫిన్ వచ్చేటప్పటికి వాళ్ళ పెసరట్టు, సేమియా ఉప్మా అండ్ అలాగే ఎగ్ పీనట్ చట్నీ అయితే పెట్టాడు అనమాట. ఇది ఆల్రెడీ నేను షూట్ చేసి పెట్టినట్టు ఉన్నాను. యాక్చువల్గా ఇది షార్ట్ వీడియో, ఫుడ్ వీడియోస్ పెడతా కదా. అండ్ ఇంకా ఒక క్లాస్ అయితే ఉంది మాకు, అలా తాయితీగా క్లాస్ అయితే వింటున్నాం అనమాట. ఫుల్గా నిద్ర వస్తుంది, నైట్ నిద్ర పట్టలేదు అసలు. అండ్ ఇంకా బయట క్లైమేట్ మాత్రం కొంచెం తేడాగానే ఉంది, చూడాలి ఏమవుతుందో. ఇంకొక క్లాస్ ఉంది, బట్ కాకపోతే బంక్ కొట్టేసాను అనమాట, అటెండెన్స్ ఉందానికని చెప్పి. ఇంకా హాస్టల్కి వచ్చి బ్యాగ్ తీసుకునేది వచ్చానమాట. ఇదంతా అవుట్ పాస్ కోసం హడావడి జనాలందరూ. అవుట్ పాస్ అయితే తీసేసుకున్నాను. మళ్ళీ ఇంకా 6th ఫ్లోర్కి వెళ్ళాను అనమాట మా ఫ్రెండ్ దగ్గరికి. మా ఫ్రెండ్ ఈ లోపు వాడు రెడీ అయ్యి వచ్చాడు, తాయితీగా రెడీ అవుతున్నాడు అనమాట. సో వెళ్తున్నాం ఇంకా బ్యాగ్స్ తీసుకుని. బయట క్లైమేట్ చూసి అయితే భయపడుతున్నాం అనమాట. ఇక్కడ
ఇటు వర్షం పడేటట్టుందిరా
పడద్దురా అయ్యా.
గైస్, కష్టం గైస్ ఇలా అయితే. వర్షం పడిందంటే ఉప్మా అయిపోతాం మేము, పడొద్దని కోరుకుందాం.
మా కాలేజీలో సీట్ కొట్టడం అయినా ఈజీ ఏమో కానీ మా కాలేజీలో లిఫ్ట్ దొరకడం మాత్రం అంత ఈజీ కాదనమాట. చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఓ పక్కనేమో ట్రైన్ టైం అయిపోతుంది అనమాట. నాకు ఖచ్చితంగా మిస్ అయిపోతానని చెప్పి మాత్రం గ్యారంటీగా అనిపిస్తుంది. అండ్ ఇంక ఇక్కడైతే బయలుదేరాం అనమాట మా కాలేజ్ ఇదంతా. సో ఇద్దరం కలిపి అయితే బయలుదేరుతున్నాం. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం అని చెప్పి నీట్గా షూట్ చేసుకున్నాను అనమాట ఫుటేజ్ అంతా. ఇంకా బయట అవుట్ పాస్ ఇచ్చేసి అయితే స్టార్ట్ అయిపోయాం. మా కాలేజ్ ఎక్కడో లోపలికి ఉంటుందన్నమాట, ఒక 8 కిలోమీటర్స్ అలా డిస్టెన్స్ ఉంటుంది కొంచెం సిటీకి. సో అందుకని చెప్పి ఒక ఆటో మారైతే మంగళగిరిలో అయితే రావాలి. ఇంకా మంగళగిరి నుంచి అయితే కనుక ఇంకొక ఆటో ఎక్కితే విజయవాడ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ సెకండ్ ఆటో అయితే ఎక్కాం అనమాట. ఈ రోజు మాత్రం ట్రాఫిక్ మామూలుగా లేదు. అందులో దసరా ఒకటి స్టార్ట్ కదా, ప్రకాశం బ్యారేజ్ అయితే మూసేశారు. సో కాబట్టి కృష్ణ వారధి మీద నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు ఎంత బాగుందంటే క్లైమేట్ ఇక్కడ నుంచి. కృష్ణ కూడా చాలా ఫుల్గా ఉందండి వాటర్, మీరే చూస్తున్నారు కదా, చాలా బాగుంది అసలు క్లైమేట్. ఫుల్ వర్షం పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా భయపడ్డాం వర్షం పడుతుందేమో అని, కానీ విజయవాడ వచ్చేంత వరకు అయితే వర్షం అయితే ఏం పడలేదు. క్లైమేట్ మాత్రం అదిరిపోయింది అసలు.
అండ్ ఇక్కడ మాత్రం ఈ లొకేషన్ ఎప్పుడు బాగుంటుంది. ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు అయితే ఆ బ్రిడ్జ్ మీద కరెక్ట్గా ఆపుతాడనమాట మంగళగిరి ట్రైన్. సో ఆ టైంలో మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అక్కడి నుంచి అయితే దిగిపోయాం అనమాట. ఇంకా విజయవాడ అయితే వచ్చేసాం. బస్ స్టాండ్లో అయితే దిగాలి, బట్ కాకపోతే మధ్యలో డిజర్ట్స్ తిందాం అని చెప్పి అయితే వచ్చాం అనమాట. సో మళ్ళీ అసలే లేట్ అనుకుంటే ఇవన్నీ. అండ్ ఇంకా ఇక్కడైతే మన ముందు సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారనమాట. అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అయితే దిగిపోయాం అనమాట మేము. ఇక్కడ నుంచి డిజర్ట్ స్టోర్కి అయితే వెళ్దాం అని చెప్పి. కానీ చాలా బాగుందన్నమాట స్టాచ్యూ, చాలా పెద్దది ఇక్కడ పెట్టింది. ఇంకా నేను మా ఫ్రెండ్కి ఇంకా ఆ రీల్ గుర్తొచ్చి అది చూస్తున్నా అనమాట. ఈలోపు పైన అయితే హెలికాప్టర్ కనిపించింది. విజయవాడలో ఇంకా హెలికాప్టర్ రైడ్స్ అది కూడా స్టార్ట్ చేశారు కదా. ఇంకా ఈలోపు హెలికాప్టర్ అయితే ఉండగా నేను నా ఫ్రెండ్ మాత్రం కామెడీ అనమాట ఇక్కడ అంబేద్కర్ రీల్ తలుచుకుని.
ముందే ఉన్నారు సుభాష్ చంద్రబోస్ గారు, చూడండి మీరు కూడా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అలా ఒక 20 minutes 30 minutes ఉన్నాం అనమాట ఇక్కడ సోదేసుకుంటూ. ఇలా ఆటో అయితే దొరికింది. ఇంకా ఆటో ఎక్కితే ఎక్కేసాం అనమాట. ర్యాపిడో బుక్ చేసుకున్నాం. సో ఇంక ఇక్కడి నుంచి అయితే మళ్ళీ డిజర్ట్ స్టోర్కి అయితే వెళ్ళాలి. ఇంకా విజయవాడ ట్రాఫిక్ మామూలుగా లేదండి బాబు. అందులో జనాలు ఇంకా ఎక్కువ అంటారు కదా దసరా టైంలో, దాని మీద ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉంది. ఎంజీ రోడ్ అంతా మాత్రం ఫుల్గా బ్లాక్ అయి ఉందన్నమాట. అండ్ ఇంక ఇక్కడ నుంచి అయితే డిజర్ట్స్ తినడానికి అయితే వెళ్ళాం అనమాట నేను నా ఫ్రెండ్. ఇంకా ఇక్కడ వచ్చేసేటప్పటికైతే మాక్టైల్స్ ఇంకా అలాగే కొన్ని బూబాస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఇంకొక ఆటో మారాను. ఇంకా అక్కడ షూట్ చేయలేదన్నమాట, చాలా లగేజ్ ఉంది. చిన్న ఆటో ఎక్కా అనమాట సెకండ్ టైం ఎక్కినప్పుడు. ఇంకా అక్కడ అమ్మవారి వారధి బస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే అది బస్సు ఎక్కితే డైరెక్ట్ మీకు విజయవాడ దుర్గాదేవి గుడికి అయితే తీసుకెళ్ళిపోతారు. ఎవరన్నా దసరా టైంలో వస్తే కనుక బస్ స్టాండ్లో మీకు అవైలబుల్గానే ఉంటాయన్నమాట ఆ బస్సెస్. సో ఆ బస్సు అయితే ఎక్కండి, అది బెటర్ మీకు, ఎందుకంటే ఇంకా ఆటోస్ అవి చేంజ్ అవ్వని అవసరం లేదు. ఇంకా అక్కడి నుంచి బజ్జీ అయితే తీసుకున్నాం అనమాట. ట్రైన్లో మధ్యాహ్నం లంచ్ చేయలేదు, చేయకుండానే బయలుదేరిపోయాం. సో ఇంకా అందుకని చెప్పి ఇలా హోటల్కి అయితే వచ్చి బజ్జీ ఇంకా పునుకులు అయితే తీసుకున్నాను అనమాట నేను. అండ్ ఇక్కడ ఒక మిస్అండర్స్టాండింగ్ ఏంటంటే నాకు నా ఫ్రెండ్కి, నా ఫ్రెండ్ బజ్జీ తినాలంటే జనరల్గా మా సైడ్ గోదావరి సైడ్ బజ్జీ అంటే మేము మైసూర్ బజ్జీని బజ్జీ అంటాం అనమాట. సో వాడు అడిగిన బజ్జీలు ఏంటంటే పచ్చిమిర్చి బజ్జీ, వంకాయ బజ్జీలు అనమాట. సో ఇంకా అలా పచ్చిమిర్చి బజ్జీ వంకాయల బజ్జీ బదులు నేను బజ్జీ తీసుకొచ్చి అదేంటి పచ్చిమిర్చి బజ్జీ అడిగానంటే లేదు బజ్జీయే కదా నువ్వు అడిగింది అన్నా అనమాట. ఇంకా వచ్చేటప్పటికి ఇంకా ఇక్కడైతే భీమవరం బస్ అయితే ఉంది, రెడీగానే ఉందండి. ఇంకా ఎక్కేసాను అనమాట, టికెట్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈలోపు ఫుల్ ఆకలేస్తుంది, ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా ఎక్కగానే కొంచెం బస్ స్టార్ట్ అయ్యగానే ఇంకా టిఫిన్ తింటే మొదలు పెట్టేశాను అనమాట. నాకు యాక్చువల్గా మైసూర్ బజ్జీ అంటే చాలా ఇష్టం. అండ్ అలాగే పునుకులు కూడా కనిపించింది అనమాట, టేస్ట్ బాగుంది. బస్ స్టాండ్లో బాగానే ఉంటాయి అనమాట టిఫిన్స్, ఎప్పుడు వచ్చినా సరే తినకపోతే ఇక్కడ తీసుకుంటాను. 2-3 టిఫిన్స్ ఉంటాయి కానీ 2-3 బాగానే ఉంటాయి అనమాట. ఆ టైంకి ఎక్కడ వీలుంటే అక్కడ తీసుకుంటాను. ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్లో స్లోగానే వెళ్తున్నారు, ఎందుకంటే కొంచెం ట్రాఫిక్ ఉందని చెప్పాను కదా.
అండ్ ఇంకా దారిలో వెళ్ళగలిగితే ఆ పచ్చని చేలు మాత్రం భలే అనిపిస్తుంది అనమాట. జర్నీ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాను. ఆ ఫోన్ ఒకటి మాత్రం కాపాడుతుంది అనమాట. ఇంకా ఈ జర్నీలో అలా మ్యూజిక్ వింటూ ఆ పచ్చని చేలు చూసుకుంటూ వెళ్తుంటే భలే అనిపిస్తుంది. అండ్ ఇంకా అలా బోర్ కొట్టింది అనమాట కొద్దిసేపు. ఇంకా ఇన్స్టాగ్రామ్ అది గెలుక్కుంటా కూర్చున్నా. ఈ లోపు కరెక్ట్గా జొన్నపత్తి స్టాల్ అయితే కనిపించింది. దారిలో గొర్రెలు అనమాట ఆపారు. కరెక్ట్గా ఎందుకు ఆగిందని చూసేటప్పటికి జొన్నపత్తి స్టాల్ ఉందన్నమాట ఇక్కడ. సో జొన్నపత్తులు అయితే తీసుకొచ్చారు బస్సులోకి. సో కొనుక్కున్నాను అనమాట. జనరల్గా జొన్నపత్తులు అంటే అసలు పిచ్చి అనమాట నాకు. బాగా తింటాను. బయట కనిపించినా సరే కార్లో వెళ్ళినప్పుడు కానీ అయితే తంపడికాయలు లేదా జొన్నపత్తులు ఏదో ఒకటి ఉండాలి టైం పాస్కి. అండ్ అది కూడా హెల్తీ ఫుడ్డే కదా, లేసా వాటి కన్నా కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఈ మధ్యన తింటలేదు కానీ లేకపోతే బస్సు ఎక్కితే ఖచ్చితంగా లేసు, కూల్ డ్రింక్ ఇవే తినేవాడిని ఈ జొన్నపత్తి వీటితో పాటు. బట్ ఇప్పుడు ఇంకా అవి మానేశాను. అండ్ ఇప్పుడు కొంచెం స్పీడ్ అయిందనమాట బస్సు. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఈ రోడ్డు అంతా పల్లెటూరులో ఉంటాయండి. కొంచెం రోడ్ కూడా చాలా బాగానే బెటర్ అయ్యింది. స్టార్టింగ్లో బాగుండేది కాదు, మధ్యలో కొద్ది రోజులు బాగుంది, మళ్ళీ కొద్ది దూరం చాలా వరస్ట్ అయిపోయింది అనమాట రోడ్డు. అండ్ ఇంకా స్లోమోలో పెట్టయితే తీస్తున్నాను, స్పీడ్గా వెళ్తున్నారని చెప్పి. ఇంకా నైట్ అయిపోయింది అలాగా. సో ఇంకా చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారండి, ఫుల్ లెంత్ వీడియోస్ కూడా చెయ్యండి అని చెప్పి. సో అందుకని చెప్పి వీక్కి ఒక ఫుల్ లెంత్ వీడియో పెడదాం అని అనుకుంటున్నాను అన్నాను. బట్ కాకపోతే లాస్ట్ వీక్ పెట్టలేదు. సో ఇంకా ఈ వీక్ పెడుతున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే అయిపోయిందనమాట. చాలా బాగుంది. ఇంకా దారిలో అమ్మవారి మండపాలు అయితే ఉన్నాయండి. దసరా కదా, సో ఎక్కడికక్కడ ఫుల్ లైటింగ్స్ పెట్టి చాలా బాగా చేశారనమాట. సో ఇంకా అలా ప్రతి 2-3 చోట్ల అయితే కనిపించినాయి అనమాట ఫుల్గా లైటింగ్ పెట్టి. ఆ లైటింగ్ మధ్యలోంచి బస్సు వెళ్తుంటే బాగుంది, భలే అనిపించింది. అండ్ మళ్ళీ సేమ్ ఇది సెకండ్ షాట్ అనమాట. ఇక్కడ ఇంకా బాగా చేశారు. ఇది సీసాలే అనుకుంటా కరెక్ట్గా లొకేషన్. ఇంకా అలా దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. కానీ బస్సులో కొద్ది దూరం అయితే రోడ్డు బాగాలేదనమాట. ఇంకా ఫుల్గా బాడీ పెయిన్స్ అయితే వచ్చేసినాయి వచ్చేటప్పటికి. అండ్ ఒక స్టాప్ దగ్గర ఆపమని అయితే చెప్పాను. ఆయన అక్కడ ఆపడం మానేసి అక్కడ ఆపనమ్మా అని చెప్పి చాలా ముందుకన్నా తీసుకెళ్ళిపోయి ఆపారు. సో ఇంకా అక్కడైతే దిగి ఇంకా రోడ్డు మీద పెట్టి లాక్కుంటూ వెళ్తున్నాను అనమాట. అండ్ మీరు దసరా హాలిడేస్కి ఎక్కడికి వెళ్తారో కనుక కింద కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ముందు అయితే వీడియోకి లైక్ కూడా చేసేయండి. అండ్ ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే వెళ్తున్నాను అనమాట నడుచుకుంటూ. చెప్పాను కొంచెం ముందుకు ఆపండి, అంత దూరం అంటే నడవాలి కదా అంటే, లేదు అక్కడ స్టాప్ లేదా ఆపను అనేది చెప్పారనమాట. ఒక్కొక్కళ్ళు అయితే ఆపుతారు కానీ ఈయన ఆపలేదు. సో ఇంకా అలా ఇంటికైతే వచ్చేసాను అనమాట నేను. నైట్ అయిపోయింది, 7:30 అలా టైం అయిందండి. ఇంక ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఇంకా హోమ్ ఫుడ్ అనమాట, మిస్ అయింది ఏమన్నా ఉందంటే ఇదే కదా. సో ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి. మరి నెక్స్ట్ మేము కలుద్దాం. అంతవరకు బాయ్. Subscribe for more.